నేషనల్ హైవేపై ఈ ఆటోను ఒకసారి చూడండి. ఈ లోడ్లు నిత్యకృత్యం. ఇక్కడ ఒక ప్రక్క ఇసుక లారీలను తప్పించుకోవాలి, ఒక ప్రక్క ఇలాంటి వాహనాలను చూసుకోవాలి. ప్రయాణికులకు నరకం చూపిస్తున్న ఈ విధమైన వాహనాలపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని సురక్షితంగా ప్రయాణం చేసేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఇలాంటి వాహనాల వల్ల ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతుంది. అంత హైట్ లోడ్ అవసరమా? దాని కెపాసిటీకి మించి లోడ్ వేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక ప్రక్క విపరీతమైన లోడుతో వెళుతున్న ఇసుక లారీలు, ఇలాంటి ఆటోలు, మరో ప్రక్క రోడ్డు మీదే ఇసుక వలకపోసుకుంటూ వెళ్తున్న క్వారీ లారీలు. ఈ పడిపోయిన ఇసుక మీద స్కిడ్ అవుతుందని చూసుకోవాలా, లేకపోతే ఇలాంటి హెవీ లోడ్తో ఉన్న వాహనాలు వస్తున్నాయని చూసుకోవాలా? ప్రజలు దేన్ని చూసుకుని డ్రైవ్ చేయాలి? ఎందుకంటే వాళ్ళు ఇష్టానుసారంగా నడుపుతున్నారు కనుక, విపరీతమైన స్పీడ్తో వెళుతున్నారు కనుక. ఈ రెండు నియంత్రించగలిగితే ప్రయాణం సౌలభ్యంగా ఉంటుందని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.